రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఏఐసిటీకి అంతర్జాతీయ కంపెనీలు తరలివస్తున్నాయి. ఏఐ సిటీలో 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో విశాలమైన కార్యాలయం నిర్మించేందుకు ప్రపంచ వాణిజ్య కేంద్రం ముందుకొచ్చింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. ఏఐ కంపెనీల రాకకి మార్గం సుగమమైందన్న మంత్రి శ్రీధర్ బాబు రాష్ట్రాన్ని ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలన్న Lakshyam దిశగా అడుగులు పడుతున్నాయని వివరించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఏఐ సిటీలోకి అంతర్జాతీయ దిగ్గజ సంస్థ తొలి అడుగు వేసింది. ఏకంగా 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో విశాల కార్యాలయం నిర్మిస్తామని ప్రపంచ వాణిజ్య కేంద్రం అసోసియేషన్ WTCA ముందుకొచ్చింది. ఈ మేరకు HICCలో నిర్వహించిన అంతర్జాతీయ ఏఐ సదస్సులో రాష్ట్ర ప్రభుత్వంతో WTC ఒప్పందం కుదుర్చుకుంది. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు సమక్షంలో ఒప్పంద పత్రాలు మార్చుకున్నారు. ఫ్యూచర్ సిటీలో WTCA ఆధ్వర్యంలో మిలియన్ స్క్వేర్ ఫీట్లతో బహుళ అంతస్తుల భవనాలు నిర్మించేలా అవగాహన ఒప్పందం కుదిరింది. ప్రపంచ ఏఐ మార్కెట్ను తెలంగాణ వైపు మళ్లించడంలో తొలి అడుగు పడిందని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. ఏఐ సిటీలో WTCA కార్యాలయం ఏర్పాటు చేయడం శుభపరిణామమన్న ఆయన ఇక్కడ తమ కార్యకలాపాలను ప్రారంభించేందుకు వందల కంపెనీలు ముందుకొస్తాయని వివరించారు. తద్వారా వేల సంఖ్యలో ఉద్యోగులను నియమించుకుంటాయని తెలిపారు. WTCA రాకతో తెలంగాణలో అదనంగా సుమారు $5 బిలియన్ ఆర్థిక వృద్ధి జరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సొల్యూషన్ LLP తదితర డేటా కంపెనీలున్న దిగ్గజ సంస్థలు ఒప్పందాలు చేసుకున్నాయన్న శ్రీధర్ బాబు త్వరలో ఆ సంస్థలు కార్యకలాపాలు ప్రారంభిస్తాయని తెలిపారు. అంతిమంగా తెలంగాణను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యమని శ్రీధర్ బాబు పునరుద్ఘాటించారు. సాధారణంగా కొత్త వరల్డ్ ట్రేడ్ సెంటర్ లైసెన్సు పొందడమనేది సుదీర్ఘ ప్రక్రియ అని ప్రపంచ వాణిజ్య కేంద్రం association executive director Robin Van తెలిపారు. తెలంగాణలో వారంలోనే అనుమతులు రావడం ఒక రికార్డు అని పేర్కొన్నారు. గ్లోబల్ ఏఐ సమ్మిట్ నిర్వహించడం ద్వారా ఏఐ ఆధారిత భవిష్యత్తు వైపు ప్రయాణానికి నాయకత్వం వహించడంలో తెలంగాణ ముందుందని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతోందని, అందుకే ఇక్కడ WTCAని ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చిందని రాబిన్ వాన్ వివరించారు. ఏఐ కంపెనీలను ఆకర్షించడమే లక్ష్యంగా HICC వేదికగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన అంతర్జాతీయ సదస్సు విజయవంతంగా ముగిసింది.